వేడి వేడి అన్నంలో కొద్దిగా పచ్చడి పెట్టుకొని నెయ్యి వేసుకొని తింటే సూపర్ టేస్ట్ ఉంటుందండి. అన్నాలకే కాదు, పొద్దున హడావుల్లో మనకి ఇడ్లీలకు దోశలకు చట్నీ చేయకుంటే కూడా చేసుకోవచ్చు. చాలా టేస్ట్ ఉంటుందండి. ఇలా వేడివేడి అన్నం పాలకూర పచ్చడి ఈ నెయ్యి వేసుకొని తింటే ఒక ముద్ద ఎక్కువనే తింటారు కానీ తక్కువ తినరండి, అంత టేస్ట్ ఉంటుంది పచ్చడి. ఒకసారి మీరు కూడా చేసి టేస్ట్ చూడండి. కూర పచ్చడి చేయడానికి ఒక స్పూన్ ఆయిల్ పోసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, 2 టేబుల్ స్పూన్ల పచ్చెనగపప్పు, 2 టేబుల్ స్పూన్ల మినప్పప్పు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు. ఇవన్నీ లైట్గా ఫ్రై అయ్యేదాకా కలుపుకోవాలండి. ఇప్పుడు ఒక 10-12 ఎండుమిరపకాయలు ఇలా తుంచి వేసుకోవాలండి. ఒక 7-8 రెబ్బల కరివేపాకు, అన్నీ ఫ్రై అయ్యాక లాస్ట్లో ఒక 2 స్పూన్ల నువ్వులు వేసుకోవాలి. నువ్వులు ఫస్ట్ వేస్తే తొందరగా వేగిపోతాయి. లాస్ట్లో వేసుకొని నువ్వులు చిటపట అన్నప్పుడు ఇవన్నీ పక్కన పెట్టుకోవాలి. చూడండి, నువ్వులు కూడా వేగిపోయినవి. ఇలా అన్నీ ఎర్రగా మంచిగా వేగిపోయినవి. ఇప్పుడు ఇవి ఒక ప్లేట్లో తీసుకోవాలి.
ఇప్పుడు అదే కడాయిలో మరొక స్పూన్ ఆయిల్ పోసుకొని ఇప్పుడు పాలకూరను వేయాలి. కూర నేను మీడియం సైజు ఒక 3 కట్టలు తీసుకున్నాను అండి. శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నా. ఇలా కట్ చేసుకొని వేయాలండి. పాలకూరను ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. పాలకూరలో వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ తోటి మంచిగా ఉడికిపోతుంది పాలకూర. చూడండి వాటర్ ఎట్లా వస్తున్నాయో. నిమ్మకాయ సైజ్ అంటే చింతపండు ఇలా వేసుకోవాలండి. పాలకూరతో పాటు చింతపండు కూడా మంచిగా ఉడికిపోతుంది. చూడండి పాలకూర మంచిగా ఉడికిపోయింది, చింతపండు కూడా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలండి. చల్లారినాక పచ్చడి మిక్సీలో వేసుకోవాలి. రోల్ అవైలబుల్లో ఉంటే రోట్లో వేసుకోండి, ఇంకా సూపర్ టేస్ట్ ఉంటుందండి పచ్చడి. కూర చల్లారేలోగా ఈ మిరపకాయలు, కరివేపాకు, మినపప్పు ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా గల్లుప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఇవన్నీ మిక్సీ పట్టుకున్నాక ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న పాలకూర కూడా వేసి మళ్ళీ మిక్సీ పట్టాలండి. అండి పాలకూర మెత్తగా కాకుండా మరీ బరకగా కాకుండా ఈ విధంగా మిక్సీ పట్టాలండి. ఇప్పుడు ఇది పోపు పెట్టుకుందాం. కడాయిలో మళ్ళీ ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, పోపు దినుసులన్నీ వేయాలండి. 2 ఎండుమిరపకాయలు, కచ్చా పచ్చా దంచి పెట్టుకున్న 7-8 వెల్లుల్లిపాయలు, 2 రెమ్మల కరివేపాకు, హాఫ్ స్పూన్ పసుపు, ఇప్పుడు ఈ పచ్చడి ఇందులో వేసి మంచిగా కలపాలి. పోపు అంతా పట్టేటట్టు బాగా కలపాలి. ఇంతేనండి, పాలకూర పచ్చడి రెడీ అయిపోయింది.